హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా బటర్స్కాచ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఈ cake ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్లో 4 ఎగ్స్ని తీసుకోవాలి. ఈ ఎగ్స్ని బీటర్ సహాయంతో కానీ విస్కర్ సహాయంతో కానీ బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్ని బాగా బీట్ చేస్తేనే ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఈ ఎగ్స్ని బాగా బీట్ చేసిన తర్వాత ఇందులోకి 1 కప్ వరకు షుగర్ని తీసుకోవాలి. ఈ షుగర్ కూడా కంప్లీట్గా మెల్ట్ అయ్యేంత వరకు బాగా బీట్ చేయాలి. షుగర్ పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి 150 ml వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. తరువాత అరకప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని తీసుకొని మిక్స్ చేసుకోవాలి. తరువాత 1 టీ స్పూన్ వరకు బటర్స్కాచ్ ఎసెన్స్ని వేసుకోవాలి. మీకు ఏ ఫ్లేవర్ కావాలో ఆ ఫ్లేవర్ ఎసెన్స్ని వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక జల్లెడ సహాయంతో డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ జల్లించుకోవాలి. నేను 2 కప్స్ వరకు మైదా పిండిని తీసుకున్నాను. 1 టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని, 2 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని తీసుకోవాలి. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా క్వాంటిటీని కరెక్ట్గా తీసుకుంటేనే cake అనేది ప్లఫీగా, స్పాంజీగా వస్తుంది. ఇలా మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఎయిర్ గ్యాప్స్ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక cake మౌల్ని తీసుకొని అడుగున ఆయిల్ని కానీ బటర్ని కానీ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న దాన్ని మొత్తానికి స్ప్రెడ్ చేసుకొని దానిపైన కొంచెం మైదా పిండిని కానీ ఫ్లోర్ని కానీ చల్లించుకోవాలి. దానిపైన బటర్ పేపర్ని వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మౌల్డ్లో వేసుకోవాలి. ఇలా ఒకసారి మౌల్డ్ మొత్తాన్ని ట్యాప్ చేసినట్టయితే ఎయిర్ గ్యాప్స్ అనేది లేకుండా ఉంటాయి. ఓవెన్ని ముందుగానే 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఈ cake మిశ్రమాన్ని 20 నుంచి 25 మినిట్స్ వరకు బేక్ చేసుకుంటే cake అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కేక్ని 3 లేయర్స్గా కట్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ కేక్ని ఐసింగ్ చేయడానికి విప్పింగ్ క్రీమ్ని రెడీ చేసుకుందాం. 1 కప్ వరకు విప్పింగ్ క్రీమ్ తీసుకొని బీటర్ సహాయంతో బాగా బీట్ చేసుకోవాలి. విప్పింగ్ క్రీమ్లో 1 డ్రాప్ వరకు ఏదైనా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకుంటే 2 కలర్స్ లాగా cake డెకరేట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు cake బేస్కి కొంచెం విప్పింగ్ క్రీమ్ని యాడ్ చేసుకొని ఫస్ట్ లేయర్ని వేసుకొని షుగర్ వాటర్ని అప్లై చేసుకోవాలి. తర్వాత కొంచెం విప్పింగ్ క్రీమ్ని వేసుకొని మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. నేను బటర్ స్కాచ్ క్రష్ని యూజ్ చేస్తున్నాను. మీకు ఏ ఫ్లేవర్ కావాలో ఆ క్రష్ని వేసుకొని మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకొని సెకండ్ లేయర్ని వేసుకోవాలి. ఈ సెకండ్ లేయర్ కూడా షుగర్ వాటర్ని అప్లై చేసుకొని విప్పింగ్ క్రీమ్తో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. పైన ఉండే లేయర్ని కూడా వేసుకొని షుగర్ సిరప్ అప్లై చేసుకోవాలి. విప్పింగ్ క్రీమ్తో మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని సైడ్స్ మొత్తాన్ని స్పాచులా సహాయంతో cake మొత్తాన్ని లెవెల్ చేసుకోవాలి. నేను సైడ్స్కి blue colour food colour add చేసుకున్న విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన విధంగా నాజిల్స్ని ఉపయోగించి కూడా సైడ్స్ మొత్తాన్ని డెకరేట్ చేసుకోవచ్చు. cake పైన డెకరేషన్ కోసం ఈ గోల్డెన్ కలర్ స్ప్రింకిల్స్ని యూజ్ చేస్తున్నాను. నేను cake పైన డెకరేషన్ కోసం ఈ గోల్డెన్ కలర్ బాల్స్ని యూజ్ చేశాను. మీకు నచ్చిన డిజైన్స్తో కేక్ని రెడీ చేసుకోవచ్చు. మన butterscotch cake అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. cake ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.